దేవుని వాక్యంలోకి వెళ్దాం. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము మొదటి 3 వచనాలను చదువుకుందాం. Jeremiah chapter 4 first 3 verse. ఇదే యెహోవా వాక్కు, ఇజ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టియు న్యాయమును బట్టియు నీతిని బట్టియు యెహోవా జీవము తోడని ప్రమాణం చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు. యూదా వారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి. దేవుడి వాక్యములను దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి మనం సంసిద్ధులం కావలసిన అవసరాన్ని, దానికోసం మనం చేయవలసిన పనిని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఈ విషయం కొత్తదేం కాదు, నిజానికి ఎన్నోసార్లు మనం విని ఉన్నాం. దేవుడు అనేక రీతులుగా అనేక రకాలుగా మనతో మాట్లాడి ఉన్నారు. కానీ దాన్ని మనం అర్థం చేయలేకపోతూ ఉన్నాం. అందుకనే ఆ విషయాన్ని మరొకసారి దేవుడు ఈ సమయంలో గుర్తు చేస్తూ ఉన్నారు. అదేంటంటే, మనం చదువుకున్న వచనములలో ఒక మాట మనకు కనబడుతుంది. అది 2వ వచనంలోని చివరి భాగం. అక్కడ మనం ఏం చూస్తూ ఉన్నామంటే, జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ మాటలో మనం ఏం అర్థం చేయవచ్చంటే, జనము అంటే ఈ లోకంలో ఉండే సమస్తము ప్రభు యేసే నిజమైన దేవుడని, ఆయనే సకల ఆశీర్వాదముల కర్త అని, ఆయన ద్వారా కాకుండా ఇంకా ఏమీ మనం పొందలేమని, మన జీవితంలో జరగదని అర్థం చేసి ఆయన మీద ఆధారపడి ఆయన యందు అతిశయించే ఒక పరిస్థితి. ఇది కదా దేవునికి నిజమైన మహిమ, సంపూర్ణమైన మహిమ.
ఈ పరిస్థితే కదా ఆయనను నిజంగా ఘనపరిచేది. ఈ సమయమే కదా నిజంగా దేవుణ్ణి నీవు, నేను, మనము, ఈ లోకమంతా ఆరాధించే ఒక సమయం. మరి ఆ సమయం ఎప్పుడు వస్తుంది? దానికోసం మనం ఏం చేయాలి? ఇదే ఆయనను ఆరాధించడానికి చేరి ఉన్న మనమందరము అర్థం చేయవలసిన మాట. ఎందుకంటే చాలామంది ఇది అర్థం చేయలేకపోతూ ఉన్నారు. అలా అర్థం చేయలేని వారి గురించి ఆయన ఎన్నోసార్లు మాట్లాడి ఉన్నారు. వాళ్ళ ఆరాధనను గుర్తు చేసి ఉన్నారు. యెషయా 29:13లో మనం చూస్తాం. Isaiah 29:13, ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరం చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. అంటే ఈరోజు ఆరాధనకు సిద్ధపాటు ఎలా ఉంటుంది అంటే ఇలాగే ఉంటుంది. ఇది దేవుణ్ణి ఎప్పుడూ మహిమపరచలేదు. పైగా అన్యజనుల ముందు దేవునికి అవమానాన్నే తెస్తుంది. అందుకే అన్యజనులు కూడా దేవుణ్ణి మహిమపరిచే ఒక సమయం. దానికోసం దేవుడు ఈరోజు, ఆ రోజు ఇజ్రాయెల్తో మాట్లాడి ఉన్నారు, ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అదే ఈరోజు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మనం అర్థం చేయవలసిన విషయం ఏంటంటే, నీ, నా, మన మాటలు కాదు దేవుణ్ణి మహిమపరిచేవి. దానికోసం కాదు మన సిద్ధపాటు. మన సిద్ధపాటు ఏంటి అంటే మన సరిచేయబడిన జీవితం. దాని ద్వారానే ఈ లోకం దేవుణ్ణి మహిమపరిచే ఒక గొప్ప సమయం. అదే దేవునికి నిజమైన మహిమ చెల్లింపబడే సమయంగా గుర్తు చేస్తూ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నీవు నేను ఉన్న పరిస్థితి తెలిసిన దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. మన సిద్ధపాటు ఎరిగిన దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు.
ఈరోజు అనేక ఆలోచనల మాయలలో చిక్కిపోయి ఉన్నామేమో, ఆచారాల ముసుగులో తప్పిపోయి ఉన్నామేమో, అవసరాల అడుసులో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఇక్కడ చేరి ఉన్నామేమో. దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నుంచి రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి రాగలిగిన స్థానం ఒకటే, స్థలం ఒకటే, అది ఆయన సన్నిధి. అందుకనే ఆయన ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను, నీకు ఇంకో వేరే మార్గం లేదు, వేరే స్థలం లేదు. నీవు ఇటు అటు తిరుగుట మానే, నీ వెతుకులాట ఆపేయి, నీవు రావలసిన స్థానం ఇదే. నీ హేయ క్రియలను తొలగించుకొని నా సన్నిధిలోకి రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నారు. సత్యమును బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి యెహోవా జీవము తోడని ప్రమాణం చేసి ఆ ప్రమాణానికి అనుసారంగా జీవించవలసిన అవసరాన్ని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అది మాత్రమే ఆయనకు నిజమైన మహిమ చెల్లించే ఒక పని. అందులో భాగంగానే ఈరోజు ఒక మూడవ వచనంలో ఒక మాటను ఆయన చూపిస్తూ ఉన్నారు. ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి. ఒకసారి ఈ మాటను మనం ఈరోజు ధ్యానించవలసిన వారమై ఉన్నాం, అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. ఇందులో రెండు పనులు మనకు కనబడుతూ ఉన్నప్పటికీ ఒకటి చేయకుండా ఇంకొకటి చేయలేని పరిస్థితిని మనము అర్థం చేద్దాం. ఒకవేళ ఒకటి చేయలేక ఒకటి చేసినా కూడా ఏ ఫలితము లేని, ఏ ప్రయోజనము లేని ఒక పరిస్థితిని మనం ఈరోజు గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ ముందుగా మనం చూస్తూ ఉన్న ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక. ఈ మాట ఎందుకు చెబుతున్నారంటే ఈరోజు అందరూ అదే పని చేస్తున్నారు. తమ జీవితంలో ఉండే ముళ్ళ పొదలను తొలగించకుండా, తమ జీవితంలో దేవునికి ఉండే ఆయాసకరమైన పరిస్థితులను మార్చకుండా విత్తనాలు చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తమ బీడు భూమిని దున్నకుండా ఉంటున్నారు.
ఈరోజు అనేక ఆత్మీయ జీవితాలలో ఇదే పరిస్థితి. వారెంతో ప్రయాసపడుతూ ఉన్నారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ చేయాల్సిన పని చేయకుండా ఉంటూ ఉన్నారు. అందుకే ఏ ఫలము లేని ఆత్మీయ జీవితాలు ఇంకా మన ముందు కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే వీరందరూ తమ జీవితంలో ఉండే ముళ్ళ పొదలు తీసివేయకుండా, ఆ ముళ్ళ పొదలతో బీడు పడిన ఆ భూమిని దున్నకుండా విత్తనాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. దేవుడు అందుకనే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఆ ముళ్ళ పొదలలో విత్తనాలు వేయకండి, ముందుగా ఆ ముళ్ళ పొదలను తొలగించండి. ఈ ముళ్ళ పొదలలో విత్తనాలు విత్తడం ఆత్మీయంగా దేనిని చూస్తుంది, దేనిని సూచిస్తుంది అనేది చూసే ముందు అసలు ఈ ముళ్ళ పొదలు ఎలా మనిషి జీవితంలోకి వచ్చాయి అనేది కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ పరిస్థితి మొదటిసారి ఆదికాండంలో చూస్తాం. ఆదికాండం 3:17 నుంచి 19 వచనాలకు మనం చదివితే, Genesis 3:17-19, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలంలోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆదాము అవ్వలు ఆజ్ఞాతిక్రమం చేసినప్పుడు దేవుడు వారిని ఏదేను వనం నుండి త్రోలివేస్తూ వారు చేసిన ఆ పని నిమిత్తము నేల శపింపబడి అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను మొలిపించే పరిస్థితి, ప్రయాసంతో వారు బ్రతికే ఒక పరిస్థితిని ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ఆనాటి నుండి ఈ రోజు వరకు ఆ శపింపబడిన నేల ఆ ముళ్ళ తుంపలను గచ్చ పొదలను ఉత్పత్తి చేస్తూనే ఉంది. ఆ వారసత్వమే ఈరోజు మన జీవితాలలో కనబడుతూ ఉంది.
దేవునికి అనుకూలమైన దేవుని ఆజ్ఞానుసార జీవితంలో ముళ్ళ పొదలకు తావు లేదు. ఈరోజు ముళ్ళ పొదలు ఉన్నాయి అంటే దేవునికి అనుకూలంగా మనము ఉండని పరిస్థితిని అర్థం చేయవలసిన అవసరం ఉంది. దేవుని ఆజ్ఞానుసారంగా నడవని పరిస్థితిని ఒప్పుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించిన జీవితమే ముళ్ళ పొదలతో నిండి ఉంటుంది. ఆదాము సాక్ష్యంగా మన ముందున్నారు. ఆ వారసత్వమే ఈరోజు కొనసాగుతూ ఉంది. ఇది ఆదాము వరకు నేటి వరకు ఆదాము నుంచి నేటి వరకు మారని సత్యం. అది మారకుండా, ఆ ముళ్ళ పొదలు తొలగించకుండా విత్తనాలు విత్తడం ఏ ప్రయోజనం లేని ఒక పని. అందుకు నిదర్శనమే ఈరోజు విశ్వాసులుగా పిలువబడుతూ ఏ మార్పు లేని జీవితాలను జీవించే జీవితం. ఇక్కడ మనం ఒకసారి ఆత్మీయంగా ఈ విషయాన్ని ఆలోచన చేద్దాం వాక్యం ద్వారా. మనం చదివిన వచనంలో గమనిస్తే ముళ్ళ పొదల్లో విత్తనములు విత్తుట అనేది అవిధేయతను సూచిస్తుంది. ఆదాముతో స్పష్టంగా చెప్పారు దేవుడు, హవ్వకు స్పష్టంగా తెలుసు ఆయన ఆజ్ఞ, కానీ వారు అవిధేయత చూపించారు. ఆ అవిధేయతనే ఆజ్ఞాతిక్రమంలోకి నడిపించింది. ఈరోజు అదే అవిధేయత మన జీవితంలో కూడా ముళ్ళ పొదలకు కారణమవుతుంది. దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించక దేవుణ్ణి వదిలి అటు ఇటు తిరిగే జీవితం ఎప్పుడూ దేవునికి అవిధేయంగానే ఉంటుంది. ఆ అవిధేయతను విడవకుండా, దేవునికి లోబడకుండా, విధేయత చూపెట్టకుండా ఒక మార్పు లేని జీవితం, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత వాక్యం విన్నా అది ముళ్ళ పొదలో వేసిన విత్తనం లాంటిదే, ఏ ప్రయోజనము ఉండదు. అంతేకాదు, ముళ్ళ పొదల్లో విత్తనాలు విత్తుట శాపాన్ని కూర్చుకోవడాన్ని చూపిస్తుంది.
ఆ పాపపు శాపం నుంచి విడిపించినప్పటికీ దేవుని కృప వల్ల విడిపించబడ్డాం, ఆ ఆదాము పాపం నుంచి విడిపించబడ్డాం. అయినా ఇంకా ఆ పాపపు ఛాయలను వదలలేని పరిస్థితి ఈరోజు మళ్ళీ మనలను శాపంలోకే తీసుకుపోతుంది. ఆ పాపపు ఆలోచనలు, ఆ పాపపు అలవాట్లు, ఆ పాపపు సంబంధాలు, ఆ పాపపు సహవాసాలు, విడువలేని వదలలేని జీవితాలు బయటికి పచ్చగా కనబడవచ్చు, కానీ ఫలాలు ఉండవు. ఒకరోజైతే పరీక్షించబడతాయి ఆ జీవితాలు. పరీక్షించబడిన రోజు ఎండిపోతాయి. అంజూరపు చెట్టు ఉపమానం మనకు తెలుసు. పచ్చగా కనబడుతున్న అంజూరపు చెట్టు దగ్గరికి ప్రభు వచ్చినప్పుడు పండ్లు లేని పరిస్థితుల్లో అది ఎండిపోయేటట్టుగా శపించబడింది. సంగమా, ఇది మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. ముళ్ళ పొదల్లో విత్తనాలు విత్తే జీవితం నిష్ఫలమైన ఆత్మీయ స్థితిని గుర్తు చేస్తూ ఉంది. అలాగే మత్తయి సువార్త 13:22లో మనం చూస్తే, మాథ్యూ 13:22, ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. అలాగే లూకా 8:14లో కూడా మనం చూడవచ్చు, ముండ్ల పొదలలో పడిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. నిష్ఫలమైన ఆత్మీయ జీవితం, పరిపక్వంగా ఫలింపబడని ఆత్మీయ జీవితం. ఈరోజు మన జీవితంలో ఉన్న ముళ్ళ పొదలు ఐహిక విచారం అంటే లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన అలవాట్లు, లోక సంబంధమైన సహవాసం, ధనమోహం, ఈ రెండు విడవకుండా, వీటిని వదలకుండా దేవుని వాక్యం నువ్వు విన్నా నీవు విని వదిలేవానిగానే ఉంటావు. అది ఏ ఫలమును ఇవ్వదు, నీ జీవితంలో ఏ మార్పును కలిగించదు, ఏ ప్రయోజనము ఉండదు. ఇది అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని వాక్యం వింటూ ఉన్నాం, ఏండ్ల తరబడి వింటూ ఉన్నాం, కానీ ఏ మార్పు కనబడని జీవితం.
ఆ ముళ్ళ పొదలు తీయకుండా విత్తనాలు వేసే జీవితం. అలాగే మనం చూస్తే గలతీ 6వ అధ్యాయము 7-8 వచనాలను మనం చూస్తే, Galatians 6:7 and 8 verse, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. శరీర ఆశలు విడవకుండా, స్వంత చిత్తం వదలకుండా చేసే పనులు, ప్రయత్నాలు ఏ రోజు దేవుని మాటను అర్థం చేయలేవు. ఈరోజు వాక్యాన్ని అర్థం చేయలేని మనుషులు మన మధ్యలో ఉన్నారు అని అంటే దానికి కారణం వాళ్ళు శరీర కార్యాలు విడవడం లేదు, స్వంత చిత్తాన్ని వదలడం లేదు. అటువంటి పరిస్థితుల్లో దేవుని మాటలు అర్థం చేయలేము. అర్థం చేయకుండా ఆచరించడం ఇంకా ఎంతో దూరం. అందుకనే ఆయన కార్యాలు అనుభవించలేకపోతూ ఉన్నాం. మన జీవన విధానం అలా ఉంది, మన జీవితం అలా ఉంటుంది. ముళ్ళ పొదలలో విత్తనం వేసినట్లు మనముండి దేవుని ఫలము, దేవుని ఆశీర్వాదము, దేవుని కృప మన జీవితంలో రావాలంటే, అది కావాలని కోరుకుంటే ఏం లాభం? దానికోసం ఎంత ప్రయాసపడినా ఏం లాభం? ఏ ప్రయోజనము లేదు. మన అవిధేయత, మన అజ్ఞానము, మన నిష్ఫలమైన శాపయుక్తమైన జీవితం, మన వ్యర్థ ప్రవర్తన, ఇవన్నీ మార్చుకొని ఆయన వైపు తిరగడమే ఈ ముళ్ళ పొదల్లో విత్తనాలు వేయకుండా ఉండే పరిస్థితి. దేవునికి అవిధేయమైన, ఆయాసకరమైన, అభ్యంతరకరమైన వాటినన్నిటికీ సాదృశ్యంగా ఈ ముళ్ళ పొదలను మనం అర్థం చేయాలి. ఈరోజు దేవునికి అవిధేయమైన పరిస్థితి ఏముంది నీ జీవితంలో? దేవునికి ఆయాసకరమైన పరిస్థితి ఏముంది? ఆయనకు అభ్యంతరకరమైన పరిస్థితి ఏముంది? దానిని నీ జీవితంలో నుంచి తీసివేయకుండా ఆ ముళ్ళ పొదలను తీసివేసి నీ బీడు పొలమును దున్నకుండా నువ్వు విత్తనాలు వేసే పని ఎలా నిన్ను ఫలభరితం చేస్తుంది? ఎలా నువ్వు ఆశించిన ప్రయోజనాన్ని నీకు ఇస్తుంది? అవేమీ చేయకుండా ఆ ముళ్ళ పొదల్లో విత్తనాలు విత్తడం వల్ల లాభం ఏంటి? ఆ రోజు ఇజ్రాయేల్ అయినా ఈరోజు ఆ ఇజ్రాయేలు ఆత్మీయ వారసులమైన మనమైన ఈ వ్యర్థమైన ప్రయాసలు మానివేయాలి, మారాలి. ఈరోజు దేవుడు ఆ మార్పే కోరుకుంటున్నారు. అదే తనను ఆరాధించే మార్గంగా ఆయన చూపెడుతూ ఉన్నారు. మన పరిస్థితి మారకుండా, మన ప్రవర్తన మార్చకుండా ఏ రోజు ఆ మార్పు పొందలేం, ఆ మార్గంలో నిలవలేం. ఆ మార్గం కాకుండా దేవుణ్ణి ఏ మార్గంలో మహిమపరచలేం. ఇది మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. సంగమా, క్రీస్తు మన శాప పాపములు తీసివేయుటకు ఆ సిలువలో తన శిరమున ముళ్ళ మకుటమును ధరించి ఎన్నో బాధల నుండి మన కొరకై ఆ కలువరి సిలువలో అర్పించబడ్డారు. ఆయన ద్వారా ఆయన నీతిలోనికి ప్రవేశించే అర్హత మనకు దొరికింది. ఆయనను విశ్వసించిన వారు ఆ ఆదిమ పాప శాపం నుంచి విముక్తి పొందే ఒక గొప్ప భాగ్యాన్ని పొంది ఉన్నారు. వాళ్ళు మాత్రమే ముళ్ళ పొదలలో విత్తనములు వేయక వాటిని తొలగించి వారి బీడు భూములు దున్నేవారిగా, ఆ బీడు భూములు ఫలవంతమై నిత్య జీవమనే పంటను కోసేవారిగా ఉంటారని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. హోషేయ 10:12లో మనం చూస్తే, హోషేయ 10:12, నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెదుకుటకు ఇదే సమయం, కనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడూనూ దున్నని బీడు భూమి దున్నుడి. నీవు నిజంగా ప్రభు యేసును నమ్ముతున్నావా? ఆయనే నీ దేవుడని విశ్వసిస్తూ ఉన్నావా? నీ విశ్వాసమే నిన్ను నీతిమంతునిగా చేస్తుంది. ఆ నీతిమంతమైన జీవితము దేవుణ్ణి వెతుకుతుంది, ఆయన ప్రేమను పొందుకుంటుంది, ఆ ప్రేమను ఈ లోకానికి పంచుతుంది.
ఆ ప్రేమే ఈ లోకానికి దేవుణ్ణి చూపెడుతుంది. అది చూసిన లోకం దేవుణ్ణి మహిమపరుస్తుంది. దేవుడు ఆ సమయం కోసం మనం సిద్ధపడవలసిన అవసరాన్ని ఈరోజు మనకు చూపిస్తూ ఉన్నారు. అలాంటి గొప్ప భాగ్యం నీ నా జీవితంలో మనం పొందుకోవాలంటే, ఇంతవరకు మోడైపోయి ముళ్ళ చెట్లతో బీడుబారిన మన హృదయాలను దున్నవలసిన అవసరం ఉంది. ఆ ముళ్ళ పొదలను తీసివేయవలసిన అవసరం ఉంది. అంతేకాని ఆ ముళ్ళ పొదలలో అదే అలవాట్లు ఉంచుకొని, అదే పద్ధతిలో జీవిస్తూ దానిలో విత్తనాలు వేసే పని మానివేయమని దేవుడు చెప్తూ ఉన్నారు. ముళ్ళ పొదలలో విత్తనాలు వేయకండి అని ఈరోజు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రయత్నం వల్ల మనకు రోదననే కలుగుతుంది తప్ప దేవునికి ఆరాధన కలగదు. ఇది అర్థం చేసి ఆ ముళ్ళ పొదల్లో విత్తనాలు విత్తే ప్రయాసను మానివేద్దాం. ఆ ముళ్ళ పొదలను తీసివేయడానికి ప్రయాసపడదాం. మన బీడు పొలాలను దున్నుతూ దేవునికి మహిమకరంగా జీవించే జీవితాన్ని జీవిద్దాం. ఆ జీవితం ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తాం. ఆరాధన చేసుకుందాం.